సిబ్బందితో ఈక్వల్ గా ఆరోగ్య భద్రత గానే మాకు కల్పించాలి అన్నారు సో నా దృష్టికి రోజు జైలు సిబ్బంది తాలూకా ఆరోగ్య భద్రత విషయంలో ఈరోజు మా దృష్టి కూడా వచ్చింది మేము కూడా మా సెక్రటరీ గారితో మాట్లాడడం గవర్నమెంట్తో కూడా మాట్లాడి వాళ్ళకి కూడా ఆరోగ్య భద్రత కల్పించేటట్టుగా మేము కూడా సమాయత్తం అవుతాం అట్ ద సేమ్ టైం వాళ్ళందరికీ కూడా సహకరిస్తాం ఎందుకంటే బయట అవుట్ సోర్సింగ్ పనిచేసే వాళ్ళకే ఆరోగ్య భద్రతను ఉంటూ ఇన్ని ల్యాక్స్ అని చెప్పి ఉంటుంది బట్ విషయం ఏంటంటే ఇంత సర్వీస్ చేస్తూ ఉన్న వీళ్ళకి ఆరోగ్య భద్రత లేకపోవడం నిజంగా ఈ రోజు మా దృష్టి వచ్చింది డెఫినెట్గా మేము దాని మీద సీరియస్గా తీసుకొని వాళ్ళకి ఆరోగ్య భద్రత కల్పించే దిశలో మేము ముందుకు వెళ్తామండి అదేవిధంగా వాళ్ళు ఈఎల్స్ గురించి అన్ని కష్టాల గురించి చెప్పారు కంపల్సరిగా ఈ గవర్నమెంట్ ఏదైతే ఉందో ఈ గవర్నమెంట్ అన్ని పోలీస్ శాఖ విషయంలో జైలు సిబ్బంది కానీ ఫైర్ సిబ్బంది కానీ వీళ్ళందరికీ కూడా ఫెసిలిటీస్ కల్పించి వాళ్ళతో పని పనిచేయాలించాలనే దృక్పథంతోనే గవర్నమెంట్ కూడా ఉంది ఇందులో విషయం ఏంటంటే నిజంగా ఒక చిన్న నేను లోపలికి వెళ్ళేసరికి వన్ ఆఫ్ ద మూమెంట్లో కొంచెం ఎమోషనల్ కూడా అయ్యా ఎక్కడ వెళ్ళి వెయ్యానంటే స్వప్న బ్లాక్ స్వ స్వ స్నేహ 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 బ్లాక్ అది కూడా ఒకసారిగా కొంచెం ఇబ్బంది పడే పరిస్థితి వచ్చింది స్నేహ బ్లాక్ దగ్గరికి వెళ్ళేసరికి లోపలికి వెళ్ళి చూసాము ఆ ఫెసిలిటీస్ అన్నీ అక్కడ ఉన్న అన్నీ చూసాం కాకపోతే యాభై మూడు రోజులు మా నాయకుడు ఏ నేరము చేయకుండా యాభై మూడు రోజులు ఆ స్నేహ బ్లాక్లో ఉండటం అన్నది నిజంగా ఆ సిచ్యువేషన్ చూసరికి నిజంగా మేమందరం కూడా చాలా ఎమోషనల్గా ఫీల్ అవ్వాల్సిన పరిస్థితి వచ్చింది బట్ అదే అంటారు కదా రోజులో అన్నీ ఒకలా ఉండు ఈరోజు అదే బ్లాక్ మేము కూడా విజిట్ చేసుకుని వెళ్ళాం అది బ్యూటీ ఆఫ్ డెమోక్రసీ వాసు గారిని కూడా తీసుకెళ్ళి ఏ బ్లాక్లో పెట్టారు వాళ్ళు స్నేహ బ్లాక్ రూమ్ నెంబర్ లెవెన్లో పెట్టారు ఆయన చూసుకున్నారనమాట ఏ ఏ ఈ బ్లాక్లో నేనున్నాను నన్ను పెట్టారు ఈ బ్లాక్లో కూడా నన్ను అంటే ఓవరాల్గా ఏపీ అంటే బ్యూటీ ఆఫ్ డెమోక్రసీ అదే సో ఈరోజు అదే జైలు దగ్గరికి విజిటర్గా మేము అక్కడికి వెళ్ళి చూసి వాళ్ళ పరిస్థితులు చూసుకుని వచ్చే పరిస్థితి వచ్చింది కానీ ఒకటేంటంటే ఒకటే చెప్తాను రాజకీయాలు తర్వాత ఎన్ని మాట్లాడుకోవచ్చు కానీ ఏ రోజు కూడా తప్పు చేయని వాడు అన్నది వాడు ఎవరూ కూడా అందులోకి వెళ్ళే పరిస్థితి రాకూడదు అదే మేము అందరం కూడా కోరుకుంటున్నాం సో కానీ అన్ని కూడా ఉంటా ఇంకో విషయం చెప్పాలండి లాస్ట్ టైం వైజాగ్ నేను సెంట్రల్ ప్రెసిడెంట్ విజిట్ చేసినప్పుడు ఇంచుమించుగా పదకొండు నెలల వరకు ఫుడ్ బిల్స్ కూడా ఆ రోజుకి ఇవ్వాలి పదకొండు నెలల ముందు నుంచి ఫుడ్ బిల్స్ కూడా ఇవ్వలే రీసెంట్గా మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ ఖైదీలకి సంబంధించిన ఫుడ్ బిల్స్ అన్నీ కూడా క్లియర్ చేసి ఈరోజు మొత్తం మొత్తం అంతా కూడా స్టీమ్ లైన్లో పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది అన్ని అన్నీ కూడా సర్దుబాటు చేసుకున్నాం అన్నీ కూడా క్లియర్ జరుగుతున్నాయి మా భిక్ష అన్నది లేదు పెట్టలేదు లాస్ట్ గవర్నమెంట్ ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు ఉండేటప్పుడు మాత్రమే ఈ క్షమాభిక్ష అనేది ఉండేది ఇందాక నేను లోపలికి వెళ్తే ఒక అతను నాకు చెప్తున్నాడు ఇరవై మూడు సంవత్సరాల నుంచి నేను ఇక్కడే ఉండిపోయానని నాకు ఒక కాగితం కూడా ఇచ్చిన్నాడు ఆయన ఇరవై మూడు సంవత్సరాల నుంచి నేను ఇక్కడే ఉన్నానండి నాకు క్షమాభిక్ష రాలేదు మీరు మాకు సపోర్ట్ చేయండి అని చెప్పి చాలా మంది వచ్చి మాట్లాడడం జరిగింది ఆల్రెడీ అందులో కొన్ని సెక్షన్స్ మార్చారు దాని గురించి కూడా డిపార్ట్మెంట్ మేము మేమందరం కూడా ఒకసారి చర్చించి దాని మీద ఎటువంటి నిర్ణయం తీసుకోవాలి నిర్ణయం తీసుకొని యాజ్ ఎయిర్ల పాజిబుల్ పాసిబుల్ మళ్ళీ క్షమాభిక్ష అనేది తిరిగి లైమ్లకు తీసుకొచ్చే పరిస్థితి కనిపిస్తూ ఉందండి అదేవిధంగా పెరోల్ విషయంలో కూడా ఒకసారి మేము అందరం కూడా స్క్రూటినైజ్ చేయాలి అందుకే డిపార్ట్మెంట్ వాళ్ళతో కూడా మేము మాట్లాడడం జరిగింది పెరోల్కి సంబంధించి ఇంతకుముందు ఒక్కసారి కనుక షూరిటీ పెడితే వాళ్ళని కంటిన్యూ చేసేవారు తర్వాత ఎన్నిసార్లు పెరుగుల మీద బయటకు వెళ్ళిన కానీ ప్రతిసారి కూడా వాళ్ళని వేరే వేరే ష్యూరిటీస్ పెట్టాలి అనుకునేటప్పుడు వాళ్ళకి ఇబ్బంది అయ్యి పెరుగుల మీద కూడా బయటకు వెళ్ళే పరిస్థితి కనిపించట్లేదు దాని మీద కూడా మేము దృష్టి పెడతాం అదేవిధంగా మనందరికీ కూడా ఈరోజు అక్కడ వాళ్ళకి ఏదైతే ములాఖాత్స్ ఇవన్నీ కూడా ఎలా జరుగుతున్నాయంటే అంతా కూడా బాగానే జరుగుతున్నాయని క్లియర్గా చెప్పడం జరిగింది ఓవరాల్గా చెప్పాలంటే జైళ్ళ సంరక్షణకి ఖైదీల వెల్ఫేర్ విషయంలోని అన్ని విషయాలని గవర్నమెంట్ ముందుంటుందన్న సంగతి మీకు తెలియదు టనింగ్లో ఉందండి మోస్ట్ ప్రాబబ్లీ అక్టోబర్ సెకండ్ అనుకుంటున్నా గవర్నమెంట్ మనం దృష్టిలో పెట్టాం కాబట్టి మనం చేసుకోవచ్చు ఇద్దరు అమ్మాయి ఇద్దరు అమ్మాయిలది కదా ఆల్రెడీ అవుట్ అయ్యింది వాళ్ళందరినీ కూడా పట్టుకున్నారు ఎవరైతే వాళ్ళు తీసుకెళ్లారో ఆ పిల్లల్ని కూడా పట్టుకోవడం జరిగింది వాళ్ళని కూడా పట్టుకోవడం జరిగింది ఓవరాల్గా ఇక్కడ ఒక విషయం చెప్పాలండి ఎక్కడ ఏం జరిగినా పోలీసులు చాలా ఫర్మ్గా వర్క్ చేస్తున్నారు పోలీసులు విత్ ఇన్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో కానీ ఎక్కడ పెద్ద కేసు అయితే విత్ ఇన్ వన్ వీక్లో మాత్రం వాళ్ళందరినీ కూడా పట్టుకుని వాళ్ళందరినీ కూడా రిమాండ్కి పంపించి పోక్సో యాక్ట్ అయితే పోక్సో యాక్ట్ కట్టి గా ఫాస్ట్ ట్రాక్ కోర్ట్స్ కూడా ఏర్పాటు చేసుకొని అక్కడ శిక్ష పడేదానికి ఇంచుమించు మూడు నాలుగు నెలల్లోనే శిక్ష పడేదానికి కూడా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేస్తున్నారు ఎక్కడా కూడా ఎటువంటి నెగ్లిజెన్సీ లేదు కావాలని బురద చల్లుతున్నారు తప్పించి ప్రతిపక్షాల్లో ఉన్న వాళ్ళు కావాలని బురద చల్లుతున్నారు తప్పించి ఏదైనా ఉంటే కనుక ఓపెన్ డిస్కషన్స్కి నేను రెడీ అని చెప్తున్నా ఏం జరగాలనుకుని ఇప్పుడు జరుగుతున్న సిచ్యువేషన్స్ అన్ఫార్చునేట్లీ జరుగుతున్న సిచ్యువేషన్స్ మనం కంట్రోల్ చేసుకోవాల్సిన బాధ్యత ఉంది కంట్రోల్ అవ్వలేనప్పుడు కంట్రోల్ అవ్వలేనప్పుడు కాదు ఆల్రెడీ ఇన్సిడెంట్స్ జరుగుతున్నప్పుడు కంపల్సరీగా పోలీసులు కూడా చాలా ఫర్మ్గా వర్క్ చేస్తున్నారు పోలీస్ డిపార్ట్మెంట్తో ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బంది లేదు సెంట్రల్ జైల్ సౌజన్యంతో మనకి ఈ ఫ్యూయల్ అవుట్లెట్స్ ఏదైతే పెట్టారో వాటి ఓపెనింగ్కి అదేవిధంగా ఈరోజు ఇక్కడ కేఎఫ్కి ప్రజెంట్ కేఫ్కి ఈరోజు ఓపెనింగ్ చేయడానికి ఇక్కడికి రావడం జరిగింది నాతో పాటు ముఖ్య అతిథులుగా పెద్దలు గౌరవనీయులు ఎమ్మెల్యే గారు బుచ్చ చౌదరి గారు అదేవిధంగా పెద్దలు గౌరవీయులు ఆదిరెడ్డి వాసుగారు ముఖ్యంగా మా హోమ్ సెక్రటరీ జైల్ డిఐ ఐజీ మన విశ్వజిత్ గారికి అదేవిధంగా మా సూపరింటెండెంట్ రాహుల్ గారికి అదేవిధంగా విధంగా రవికృష్ణ గారికి అందరికీ మన సోషల్ పేరు పెడి విజిట్ చేయటం అదేవిధంగా ఉమెన్ ప్రెజెంట్ కూడా విజిట్ చేయడం కూడా జరిగింది ఈరోజు ఇప్పటికీ రాజమండ్రిలోనే ఇంచుమించుగా మూడు ఫ్యూయల్ అవుట్లెట్స్ ప్రజెంట్స్ ఆధ్వర్యంలో నడపబడుతున్నాయి అందులో కూడా లో ఉన్న వాళ్ళు అక్కడికి వచ్చి వర్క్ చేసి వాళ్ళు డైలీ వైజ్గా ఉన్న అమౌంట్ని కూడా వాళ్ళు తీసుకోవడం వాళ్ళ కుటుంబ పోషణ నిమిత్తం కొంత అమౌంట్ని బ్యాంకులో వేయటం కొంత అమౌంట్ని వాళ్ళ ఖర్చుల నిమిత్తం కూడా వాళ్ళకి ఇవ్వటం అనేది ఒక సాంప్రదాయబద్ధంగా జరుగుతున్న కార్యక్రమం వీళ్ళు భాగంగానే వీళ్ళందరికీ కూడా రేపు పొద్దున్న వాళ్ళు జైలు నుంచి మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత వాళ్ళ జీవన విధానం సాఫీగా సాగటానికి మళ్ళీ నేర ప్రవృత్తి వైపు తిరిగి చూడకుండా ఉండటానికి ఒక సమాయతం చేయడానికి ఈ జైలు శాఖ అనేది జైల్లో ఉన్న ఖైదీల విషయంలో చాలా హ్యుమానిటీ బేసిస్ మీద వాళ్ళకి ఒక మంచి ప్రవర్తన కలిగించాలని ఉద్దేశంతో చేస్తున్న మంచి మంచి కార్యక్రమాల్లో భాగంగానే ఈరోజు ఈ అవుట్ ఇవన్నీ కూడా మనం టోటల్ గా ఆంధ్రప్రదేశ్ లో దగ్గర దగ్గర పదహారు సబ్ జైల్స్ ఉన్నాయి అదేవిధంగా ఒక స్పెషల్ జైల్స్ ఒకటి డిస్ట్రిక్ట్ జైల్స్ ఒకటి అదేవిధంగా మనకి బోస్టన్ జైల్ కూడా ఒకటి కన్స్ట్రక్షన్ లో ఉంది అదేవిధంగా మనకి ఉమెన్ ప్రెసెంట్ ఒకటి ఉంది సెంట్రల్ జైల్స్ రెండు ఉన్నాయి ఓవరాల్ గా టోటల్ మనకి త్రీ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ ఎయిటీ త్రీ మెంబర్స్ ఈ రోజు స్టేట్ వైడ్ ప్రిజనర్స్ కింద ఉన్నారు అందులోనే సుమారుగా అంటే ఓవరాల్గా చెప్పాలంటే సెవెన్ హండ్రెడ్ ఓవర్ క్రౌడ్ ఉంది ఇక్కడ కూడా రాజమండ్రి సెంట్రల్ జైల్లో కూడా ట్వెల్వ్ హండ్రెడ్ యాక్సిజన్లకి కెపాసిటీ ఇప్పుడు ట్వెల్వ్ హండ్రెడ్ ఫిఫ్టీ మెంబెర్స్ ఈరోజు అక్కడ ఓవర్ క్రౌడ్ ఒక ఫిఫ్టీ మెంబర్స్ ఓవర్ క్రౌడ్ కూడా ఉన్నారు అంటే ఇందులోనే మేజర్గా మేము అందరం కూడా చూసేసరికి సాధారణంగా మేము గవర్నమెంట్లోకి వచ్చిన తర్వాత కూడా ఎక్కువగా గాంజా మీద దృష్టి పెడుతున్నారానికి కూడా కారణం కూడా ఇక్కడ మేము సెంట్రల్ ప్రెజెంట్ మేము ఏదైతే వైజాగ్ ఒకసారి సెంట్రల్ ప్రెసిడెంట్ నేను విజిట్ చేయడం జరిగింది అట్ ద సెంట్రల్ ప్రెసిడెంట్ రెండోదైన రాజమండ్రి సెంట్రల్ ప్రెసిడెంట్ కూడా మేము చూడటం జరిగింది విజిట్ చేయడం ఇందులో సుమారుగా ఇక్కడ సెంట్రల్ జైల్లోనే దగ్గర దగ్గర మూడు వందల తొంభై మూడు వందల ఆరు మంది గాంజా కేసెస్ ఉన్నాయి అఫ్ కోర్స్ వైజాగ్ తోలిస్తే తక్కువే ఉన్నాయి ఇక్కడ వైజాగ్ లో దగ్గర దగ్గర థౌసండ్ వరకు అక్కడ గాంజా కేసెస్ ఉండడం అనేది జరుగుతుంది ఓవరాల్ స్టేట్ అంతా కలుపుకొని ఒక సెవెంటీన్ హండ్రెడ్ ఎయిటీన్ హండ్రెడ్ ఉంటే గాంజా కేసెస్ అందులోని కేవలం థౌసండ్ వరకు వైజాగ్లోనే ఉండడం కూడా మనం గమనించాల్సిన అవసరం కూడా ఎంత ఉంది సుమారుగా మనందరికీ కూడా తెలుసు ఈరోజు ఈ ప్రెజెన్స్లోనే ఎప్పుడో ఇంచుమించు ఎయిటీన్ సిక్స్టీ వన్లో కన్స్ట్రక్ట్ చేసిన ఈ ప్రెజెన్ ఇది అంటే బ్రిటిష్ కాలం నాటికి ముందు నుంచి కూడా ఈ ప్రెజెన్ అక్కడ కన్స్ట్రక్ట్ ఉంది అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఏదో మెయింటెనెన్స్ అవుతుంది ఓవరాల్గా ఎక్కడ ఇబ్బంది లేకుండా జరుగుతుంది ఇందాకే మేము మీకు విజిట్ చేయడానికి వెళ్ళినప్పుడు మన సుబ్రీణం గారు వీళ్ళందరూ కూడా అక్కడ ఒక గోడ కూడా ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉంది కూలిపోవడానికి రెడీగా ఉంది ఆ గోడ కన్స్ట్రక్ట్ చేయాలంటే వెంటనే హోమ్ సెక్రటరీ గారికి చెప్పడం జరిగింది ఇమీడియట్గా ఆ కన్స్ట్రక్షన్ కూడా మేము ఏర్పాటు చేసి అక్కడ ఎవరికీ కూడా భద్రతా సంబంధించిన ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చూసుకునే బాధ్యత కూడా మేమందరం కూడా తీసుకుంటాం ఈరోజు ఆ ఉమెన్ ప్రిజినెస్ దగ్గరికి కూడా నేను వెళ్ళి విజిట్ చేయడం జరిగింది నిజంగా చాలా బాధాకరమైన విషయం వాళ్ళు ఆ క్షణికావేశంలోనో లేకపోతే తెలిసి తెలియని వయసులోనో తెలిసి తెలియక చేసిన తప్పులకి ఈరోజుకి ఈ రోజుకి కూడా కుటుంబానికి దూరంగా ఉండి వాళ్ళు పడుతున్న బాధ అదేవిధంగా నేను అక్కడ ఉమెన్ జైల్లో చూసిన ఫెసిలిటీస్ కూడా నిజంగా చాలా ఆశ్చర్యమనిపించింది అట్ ద సేమ్ టైం హ్యాపీ కూడా అనిపించింది అక్కడ అక్కడ కూడా వాళ్ళకి చిన్నపిల్లలు సిక్స్ ఇయర్స్ లోపు వరకు ఉన్న వాళ్ళు తల్లిదండ్రు తల్లితో ఉండడానికి అదేవిధంగా లోపల వాళ్ళకి అన్ని కేర్ టేక్ అనమాట మీ షెర్లకి దగ్గర నుంచి మిల్క్ దగ్గర నుంచి ప్రతి ఒక్కటి కూడా జైల్ డిపార్ట్మెంట్ నుంచి వాళ్ళకి సపోర్ట్ చేయటం ఇవన్నీ కూడా చూశాను వాళ్ళతో కాసేపు ఇంట్రాక్ట్ అయ్యాము వాళ్ళకి ధైర్యం చెప్పొచ్చు ఎందుకంటే ఎక్కడికైనా వెళ్ళినా మనకు సమస్య పరిష్కారం ఉంటుంది కానీ ఈ జైల్లో ఏంటంటే కంపల్సరిగా వాళ్ళు పశ్చాత్తాపడడం ఎట్ ద సేమ్ టైం మంచి నడవడిక కలిగి ఉండటమే వాళ్ళకి ఇచ్చే ఒక సోర్స్ వాళ్ళకి సో ఇవన్నీ కూడా మేము చూడటం జరిగింది ఓవరాల్గా చెప్పాలంటే ఇక్కడికి వెళ్ళిన తర్వాత జైల్లో సిబ్బంది కూడా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా వాళ్ళ తాలూకా కష్టాలు వాళ్ళ తాలూకా ఇబ్బందులు కూడా చెప్పడం జరిగింది వాళ్ళు అడిగి అక్కడ కూడా హాస్పిటల్ కూడా ఉన్నాయండి కాకపోతే మేము అడిగేది ఏంటంటే ఇక్కడ కంపల్సరీకి గాంజా కేసెస్ ఎక్కువ ఉంటున్నాయి కాబట్టి కంపల్సరీగా జైల్లోని ఒక్కొక్క సైకియాటిస్ట్ని మేము అందరూ ఏర్పాటు చేయడానికి మేము గవర్నమెంట్ కూడా ఈరోజు సిద్ధంగా ఉంది ముందు ఇమీడియట్గా ఒక నలుగురున ఐదుగురున సైక్రాటిస్టుని ఇమీడియట్గా పెద్ద పెద్ద జైల్స్ని కొంచెం పంపించడం ముఖ్యంగా సెంట్రల్ ప్రెజెన్స్లోని కూడా సైక్రాటిస్ట్ని ఏర్పాటు చేయడం సెక్రటరీస్ వచ్చిన తర్వాత ఎక్కడైతే డీఎడిక్షన్ సెంటర్స్ కూడా కంపల్సరీగా మనకి జైల్లోనే లోపల సెంట్రల్ ప్రజల్లోనే డిఎడిక్షన్ సెంటర్ కూడా పెట్టడానికి ఫెసిలిటీ కల్పించాల్సిందిగా మేమందరం కూడా గవర్నమెంట్కి మేమందరం కూడా గౌరవ చంద్రబాబు నాయుడు గారు కూడా మేమందరం చెప్పి అది కూడా యాజ్ అల్ పాసిబుల్ చేస్తామని మేము అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాం